Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ thirty three. Naini తన ఫ్యామిలీ ఫోటోలు తీసుకొని చూస్తూ ఉంటే ఎప్పుడొచ్చాడో తన వెనుక ఉన్న ఆరుష్ నయని చేతిలో ఉన్న ఫోటోలు తీసుకున్నాడు. ఒక్క నిమిషం ఆరుష్ని చూడగానే నయని షాక్ అయ్యి లేచి ఆ ఫోటోలు తీక్షణంగా చూస్తున్న ఆరుష్ని చూసి, అంటే ఆ ఫోటోలు అని తను చెప్పబోతూ ఉంటే, వీటిని ఇంత రహస్యంగా లోపల దాచుకోవాల్సిన అవసరం లేదు నయని, ఈ రూమ్లో నీకు కనిపించేలాగా పెట్టుకో, నేను దానికి అభ్యంతరం చెప్పను అన్నాడు ఆరుష్. ఆ మాటకు అతని వైపు చూసి ఆ ఫోటోలను అలాగే తడుముతూ అమ్మ, అప్ప, మామయ్య, అత్తయ్య, మీనా వదిన, మోహన్, నేను అని చెప్పింది నయని. ఆ ఫోటో తీసినప్పుడు మోహన్కి నయనికి ఏ సంబంధం లేదని తెలిసినా దానిలో పక్కపక్కనే ఉండి నయని మీద చేతులు వేసి నుంచున్న మోహన్ని చూడగానే ఎక్కడో కొంచెం జెలస్గా అనిపించింది ఆరుష్కి. అందులో స్వచ్ఛంగా నవ్వుతున్నట్లు ఉన్న నయని ఫేస్ చూస్తూ ఇందులో నీ నవ్వు చాలా బాగుంది అన్నాడు. ఆ మాటకు నేను హ్యాపీగా ఉండటం ఆ దేవుడికి ఎప్పుడూ ఇష్టం ఉండదు ఆరుష్ గారు. నా హ్యాపీనెస్ని ఎలాగోలా పాడు చేస్తూనే ఉంటాడు. ఆయనకి నేను ఏడవడం అంటేనే ఇష్టం. నా లైఫ్లో ఏదైనా ముఖ్యమైన సంగతి జరిగినప్పుడల్లా నా చుట్టూ ఉన్నోళ్ళు ఎవరినో ఒకరిని బాధ పెడతాడు. వాళ్ళని బాధ పెట్టి నన్ను ఏడవమని చెప్తాడు అంది నయని ఎమోషనల్గా. ఆ మాటకు అర్థం కానట్టు ఆరుష్ చూస్తూ ఉంటే, చిన్నప్పుడు నాకు ఒక ఫంక్షన్ చేశారు. ఆ టైంలోనే డాడీ సడన్గా హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు. తర్వాత అమ్మ కూడా. ఒకసారి మోహన్ నా బర్త్డే సెలబ్రేట్ చేస్తూ ఉంటేనే మా లైఫ్లోకి బాలా వచ్చాడు. తర్వాత నేను మోహన్ కొత్త లైఫ్లో అడుగు పెట్టబోతూ ఉండగానే ఇలా జరిగింది అని ఫోటో పట్టుకొని ఏడుస్తూ చెప్పింది నయని. ఆ మాటకు నయనిని కన్సోల్ చేసి ఫోటో అక్కడ పెట్టి, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కింద లాస్య ఎదురు చూస్తూ ఉంది మన కోసం అని చెప్పి స్టెప్స్ దిగి కిందకొచ్చాడు ఆరుష్. లాస్య దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా ఇందాక నయని అన్న మాటలు గుర్తుకొచ్చి లాస్ట్లో తను ఏమన్నది అనుకుంటూ కొత్త జీవితం మొదలు పెట్టబోతుంటే అంది అంటే ఏంటి అర్థం అని ఆలోచిస్తూ అంటే పెళ్ళి పెళ్ళి అనుకుంటూ ఉన్నాడు ఆరుష్. తన ఆలోచనకి తనకొక్కసారి తల తిరిగినట్టు అనిపించింది. అక్కడే ఉన్న కౌచ్లో కూర్చొని అంటే నయనికి అసలు పెళ్ళే కాలేదా, మోహన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటూ ఉన్నప్పుడు యాక్సిడెంట్ జరిగిందా అని అంతవరకు తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా ఆలోచిస్తూ నయని ఇంతకుముందు చెప్పిన దాన్ని బట్టి లాస్య పుట్టిన టైంకి వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు. అందుకేనేమో ఫేక్ డాక్యుమెంట్స్తో మ్యారేజ్ అయినట్టు చూపించి ఆ పాపని లీగల్గా అడాప్షన్ తీసుకున్నారు. అండ్ యాక్సిడెంట్ అయ్యింది లాస్యకి మూడు నెలలు ఉన్నప్పుడు. అంటే ఈ గ్యాప్లో వీళ్ళు పెళ్లి చేసుకోలేదు. ఆ రోజు కూడా వెళ్తుంది పెళ్లి చేసుకోవడానికి అనుకోగానే అలానే కూర్చుండిపోయాడు ఆరుష్.
నయనికు మోహన్కు పెళ్లి కాలేదు అనే ఆలోచన రాగానే ఆరుష్కు ఒక్కసారి మిక్స్డ్ ఫీలింగ్స్ వచ్చేశాయి. నయని తనకు మాత్రమే సొంతం, మోహన్కు తనకు పెళ్లి కాలేదు అంటే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. కానీ ఇంతలోనే మళ్ళీ తన పొజిషన్ గుర్తుకొచ్చి అసలు నయనిను పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నదే తనకు ఆల్రెడీ పెళ్ళి అయ్యింది, ఇంకా పిల్లలున్నారు అని. రేపు తన వల్ల ఏ విధమైన సుఖం కానీ పిల్లలు కానీ లేకపోయినా తనకు అన్యాయం చేసినట్లు కాదు అనుకొని అందుకే తను సరయును వద్దు అనుకున్నాడు. తనను పెళ్లి చేసుకుంటే సరయు జీవితం నాశనం అయిపోతుంది అని ఆలోచించి అలా చేశాడు. అలాంటిది ఇప్పుడు నయని కూడా అలాంటి పొజిషన్లోనే ఉంది. ఇంకా చెప్పాలి అంటే సరయు చిన్నప్పటి నుండి అన్ని సంతోషాలు అనుభవించింది. కానీ నయని తల్లిదండ్రిని పోగొట్టుకుని వేరే వాళ్ళ దగ్గర పెరిగి చివరికి వాళ్ళను కూడా పోగొట్టుకొని చిన్న పాపతో లైఫ్ లీడ్ చేస్తూ మళ్ళా ఆ పాప హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉంటే నేను పెళ్లి చేసుకున్నాను అని అనుకోగానే తమ పెళ్ళి అవ్వగానే తనని అక్కడే మండపంలో వదిలేసి వెళ్ళడం గుర్తుకొచ్చింది ఆరుష్కి. నెక్స్ట్ తన కోసం మొన్న నయని కారులో ఏడవటం గుర్తుకొచ్చి ఇంకా బాధగా అనిపించింది. నిన్ను పెళ్లి చేసుకుని చాలా అంటే చాలా బాధ పెడుతున్నాను అని అనుకుంటూ ఉండగానే కిందికొచ్చిన నయని అక్కడే నిలబడి ఆలోచనలో ఉన్న ఆరుష్ను చూసి నన్ను కంగారు పెట్టి మీరేం ఆలోచిస్తున్నారు అంది. ఆ మాటకు నయనిని చూస్తూ ఆరుష్ ఏదో చెప్పబోతూ ఉంటే లాస్య ఫాస్ట్గా వచ్చి డాడ్ అని పిలుస్తూ ఉంటే ఇప్పుడు కాదు అని వెళ్ళిపోయాడు. ఆరుష్ ఫేస్లో కనిపిస్తున్న ఫీలింగ్ ఎందుకో అర్థం కాక అలానే చూస్తూ తను కూడా వాళ్ళతో జాయిన్ అయ్యింది నయని. అక్కడ లాస్య ఫుల్ హుషారుగా అందరికీ ఆరుష్ గురించి వాళ్ళ డాడ్ అని చెప్తూ ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు అర్థం కాక మీ డాడ్ మాకు తెలుసు, ఈరోజు ఎందుకు చెప్తున్నావు అని కన్ఫ్యూజ్ అయితే వీళ్ళందరికీ డాడ్ అని తెలుసా, నాకే లేటుగా తెలిసిందా అంటూ బిక్కమొహం వేసుకుంది లాస్య. అది చూసి నవ్వుతున్న నయని ఆరుష్ ఫేస్ చూసి ఏమైంది ఈయనకు, ఇందాక వరకు బాగానే ఉన్నారు కదా అనుకుని చూస్తూ ఉంది డల్గా కనబడుతున్న ఆరుష్ ఫేస్ ఫేస్ వైపు. ఇక నైట్ లాస్య పడుకున్న తర్వాత అప్పుడు అడిగింది మీరెందుకు డల్గా ఉన్నారు అని. ఆ మాటకు పడుకున్న లాస్య వైపు చూసి తను పడిపోకుండా రెండు వైపులా పిల్లోస్ అడ్జస్ట్ చేసి నయనిని వేరే రూమ్కు తీసుకుని వెళ్ళాడు. ఎందుకు వేరే రూమ్కు తెచ్చాడో తెలియకపోయినా ఏదో ముఖ్యమైన విషయం అని అర్థమయ్యి ఏంటి అని అడిగింది. ఆ మాటకు నీకు పెళ్ళయిందా నయని అన్నాడు ఆరుష్. ఆ మాట అర్థం కాక నయని చూస్తూ ఉంటే నీకు మోహన్కి పెళ్ళయిందా అన్నాడు. ఆ మాటకు నయనికి టెన్షన్ వచ్చేసింది. అబద్ధం చెప్పింది అని తెలిస్తే ఎలా రెస్పాండ్ అవుతారు అన్నట్లు అనిపించింది. ఏం చెప్పకుండా చూస్తున్న నయనిని చూసి నిజం చెప్పు నయని, నీకు ఇంతకు ముందు పెళ్ళయిందా అన్నాడు. ఆ మాటకు తల దించుకొని తల అడ్డంగా ఊపింది నయని. వెంటనే ఫాస్ట్గా తనను దగ్గరకు లాక్కొని గట్టిగా అంటే చాలా గట్టిగా హగ్ చేసుకొని తన తల మీద ముద్దు పెట్టి అలానే ఉండిపోయాడు ఆరుష్.
ఆరుష్ సడన్ రియాక్షన్ అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోయింది నయని. ఆరుష్ కొంచెం సేపటికి తేరుకొని తనను అక్కడ ఉన్న మంచం మీద కూర్చోబెట్టి, I'm so sorry Naini, నాకు నిజంగా తెలియదు నీకు పెళ్లి కాలేదు అని. కానీ లాస్య నీ బేబీ కాదు అని కాదు అని తెలిస్తే అని చెప్పబోతున్న ఆరుష్ నోటి మీద చెయ్యి పెట్టి ఆపేసి ఆరుష్ దగ్గరికి జరిగి తన రెండు చేతులు పట్టుకొని, మీరు తప్పు చేయలేదు సారీ చెప్పడానికి. నిజానికి మీరు పెళ్లి చేసుకోకపోతే ఈ పాటికి మేము చనిపోయి చాలా అంటే చాలా నెలలు అయ్యేది. లాస్య నా కూతురు కాదు అని నేనెప్పుడూ అనుకోలేదు. మీనా వదిన నాకు అక్కలాంటిది. అలాంటి ఆవిడ కూతురు నాకు కూతురే. మొదటిసారి తనను నా చేతుల్లోకి తీసుకున్నప్పుడే ఫిక్స్ అయిపోయాను. మోహన్ వాళ్ళు చనిపోయాక చనిపోవాలనుకున్న నేను బతికింది లాస్య కోసమే. లాస్యకు ట్రీట్మెంట్ చేపించి మీరు ఇంకో జీవితం ఇచ్చారు ఇద్దరికి. ఇంట్లో అందరూ లాస్యను యాక్సెప్ట్ చేశారు, ముఖ్యంగా మీరు. ఇంత మంచి ఫ్యామిలీ దొరకడానికి, ముఖ్యంగా తనకు తండ్రి ప్రేమ దొరకడానికి కారణం మీరు. అలాంటిది మీరు సారీ చెప్పకండి, నాకు అస్సలు అస్సలు బాలేదు అంది నయని. ఆ మాటకు ఆరుష్ ఏం చెప్పకుండా తన వైపు చూస్తూ ఉంటే తనకు దగ్గరగా జరిగి ఆరుష్ చెయ్యి పట్టుకొని అతని కళ్ళలోకి చూస్తూ, I love you Aarush గారు, మీరంటే నాకు చాలా చాలా ఇష్టం. చాలాసార్లు ఈ మాట చెప్పాలి అనుకున్నాను, కానీ ఒక మనిషి రెండుసార్లు ప్రేమిస్తారా అని మీరు అనుకుంటారు అని చెప్పలేకపోయాను. కానీ నిజంగానే నా మనసులో మీరే ఉన్నారు. మోహన్ అంటే నాకు ఇష్టమే, తనను ఒకప్పుడు ఇష్టపడిన మాట నిజమే. కానీ మిమ్మల్ని ప్రేమించినంతగా నేను లైఫ్లో ఎవరినీ ప్రేమించలేదు. మీకు నమ్మకం కలిగేలా ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు అంటున్న నయనిని ఆపి, నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం Nayani, I love you too. నువ్వు ఇంత ఎక్స్ప్లెయిన్ చేయనక్కర్లేదు. మన లైఫ్లో మనకు ముందు వేరే వాళ్ళు ఉన్నారు, కానీ మన ఇద్దరి జీవితాలు ముడిపడినాయి. కారణం ఏదైనా వాళ్లకు మనకు రాసిపెట్టి లేదు. ఒక మనిషికి రెండోసారి ప్రేమ పుట్టకూడదు అని లేదు కదా, ఖచ్చితంగా పుట్టొచ్చు. మన లైఫ్ మనకు సెకండ్ ఛాన్స్ ఇచ్చింది మళ్ళీ మన లైఫ్ అందంగా మొదలు పెట్టడానికి. నువ్వంటే నాకు కూడా చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం నయని అని తనను దగ్గరికి లాక్కొని తన పెదవుల మీద తన పెదవులు అద్ది తన ప్రేమను తెలియచేయటం మొదలుపెట్టాడు ఆరుష్. నయని ముందు కంగారు పడినా తర్వాత సహకరించడం మొదలుపెట్టింది. నెమ్మదిగా స్టార్ట్ అయిన ఆ ముద్దు ఇంటెన్స్గా మారటంతో ఎప్పటికో గాలందక ఇద్దరూ ఇబ్బంది పడుతుంటే అప్పుడు దూరం జరిగారు. దూరం జరిగాక గాలి గట్టిగా తీసుకుంటూ తల ఎత్తకుండా ఉన్న నయనిని చూసి లుక్ అట్ మీ అన్నాడు ఆరుష్. ఇంకా తల దించేసి అటువైపు తిరిగిపోతున్న నయని ఇయర్ రింగ్స్ ఇయర్స్ రెడ్గా కనిపిస్తూ ఉంటే తను బ్లష్ అయితే ఎర్రగా అయిపోయే చీక్స్ చూడడం అంటే చాలా ఇష్టమైన ఆరుష్ కష్టంగా నయనిని ఇటు తిప్పితే అప్పటికి ఎర్రగా ఉన్న తన చీక్స్ చూసి నెమ్మదిగా వంగి వాటికి ఒక ముద్దు ఇచ్చి ఇంత రెడ్గా అయిపోతావు జొ టొమాటోలాగా అని అన్నాడు ఆరుష్.
ఆ మాటకు నయని సిగ్గుతో లేచి వెళ్ళబోతూ ఉంటే తనను ఆపి నీతో మాట్లాడాలి నయని అని చెప్పాడు. ఇందాకటి అల్లరి తన వాయిస్లో లేకపోవడంతో ఏంటి అని నయని అర్థం కాక చూస్తూ ఉంటే మనం ఉంటున్న ఈ ఇల్లు నీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తున్నాను నయని రేపు. ఇంకా కంపెనీలో షేర్స్ కూడా. ఇంకా ఇప్పుడు కట్టబోతున్న హాస్పిటల్ మొత్తం లాస్య నేమ్తో ఉంటాయి అన్నాడు ఆరుష్. ఆ మాటకు అర్థం కాక చూస్తూ ఎందుకు అని అడిగింది నయని. రేపటి రోజున నేను లేకపోతే అని ఆరుష్ చెప్తూ ఉండగానే తన నోటికి చేతులు అడ్డంగా పెట్టి దయచేసి అలా మాట్లాడకండి అంది నయని. లేదు నయని, బీ ప్రాక్టికల్. అమ్మ వాళ్ళ మీద నాకు నమ్మకం ఉంది మిమ్మల్ని బాగా చూసుకుంటారు అని. కానీ నా సాటిస్ఫాక్షన్ కోసం అన్నాడు ఆరుష్. ఆ మాటకు నయని లేచి నుంచొని నాకు ఇష్టం లేదు, మీ తర్వాత అనే ఆలోచన వద్దు, మీరుంటారు బాగుంటారు దయచేసి అని చేతులు జోడించి ఇంకెప్పుడు మీ మాటలతో చంపకండి నన్ను అని చెప్పి లాస్య దగ్గరికి వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి తిరిగి ఉంటే ఇద్దరం కలిసి ఉంటాము, లేకపోతే అని ఒక్క నిమిషం ఆగి మీతోనే వస్తాను నేను కూడా ఎంతవరకైనా అని చెప్పి వెళ్ళిపోయింది నయని. వెళ్తున్న నయనిని చూస్తూ ఉన్నాడు ఆరుష్. నయని మాటలు విన్న ఆరుష్ ఆలోచనలో ఉండిపోయాడు. నయనికి తనంటే ఇష్టమని, తన లైఫ్లో ఇంకా ఎవరూ లేరు అన్న విషయం తన మనసుకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అంతే బాధగా కూడా అనిపిస్తుంది. ఒకే విషయానికి రెండు రకాల ఫీలింగ్స్ వస్తున్న తన పరిస్థితికి తానే నవ్వుకున్నాడు ఆరుష్. నయని వద్దు అని చెప్పినా ఇల్లు ఇంకా హాస్పిటల్ విషయంలో తను చెయ్యాలి అనుకున్నది చేద్దామని డిసైడ్ అయిపోయాడు ఆరుష్. ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ తనకేమైనా అయితే తట్టుకోలేని వాళ్ళు ఇంకొకరు పెరిగారు అనుకోగానే ఎందుకు ఇంతమందిని బాధ పెడుతున్నాను అనుకున్నాడు ఆరుష్. కొంచెంసేపు అదే ఆలోచనలో ఉండిపోయి ఇంతలో నయని గుర్తుకొచ్చి ఫాస్ట్గా బయటకొచ్చాడు. బెడ్ మీద కూర్చొని ఇంకా వెక్కుతున్న నయనిని చూడగానే చాలా బాధగా అనిపించింది. తనను ఏమని చెప్పి ఓదార్చాలి అని అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నాడు. తర్వాత ఒక్క నిమిషం ఆలోచించి లోపలికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉన్నాడు. లోపలికి వస్తున్న ఆరుష్ని చూసిన నయని అసలు ఏం మాట్లాడకుండా అలానే కూర్చుంది. కానీ డ్రెస్ మార్చుకొని బయటకు వచ్చిన ఆరుష్ని చూసి ఈ వేళప్పుడు ఎందుకు రెడీ అయ్యాడు, ఎక్కడికి వెళ్తున్నారు అర్థం కాక అతని వైపు అలానే చూస్తూ ఉంటే ఆరుష్ నయని దగ్గరకు వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని రా, బయటకు వెళ్దాం అని చెప్పాడు. బయటికా, ఇప్పుడా అని నయని అర్థం కాక చూస్తూ ఉంటే ఆ ఇప్పుడే ఫాస్ట్గా వేరే డ్రెస్ చేంజ్ చేసుకొని రా, బయటకు వెళ్దాం, నాకు నీతో లాంగ్ డ్రైవ్కు వెళ్ళాలనుంది అన్నాడు ఆరుష్.
ఆ మాటకు నయని లాంగ్ డ్రైవా? అయినా లాస్య పడుకుంది, మనం లేకపోతే తను కంగారు పడుతుంది అంది నయని. ఆ మాటకు లాంగ్ డ్రైవ్ అన్నాను కానీ లాస్యను వదిలేసి అనలేదు. ముగ్గురం కలిసి వెళ్దాం, లాస్యను జాగ్రత్తగా కారులో పడుకోబెట్టొచ్చు అన్నాడు ఆరుష్. కానీ నిద్రపోతుంది కదా అంటున్న నయని మాటకు అడ్డం వచ్చి ఏం పర్లేదు అని తన డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చిన తర్వాత జర్కిన్ కూడా వేసుకోమని చెప్పాడు. తనకు కావాల్సిన మెడిసిన్స్ అన్నీ ప్యాక్ చేసేసుకున్నాడు. అలానే ల్యాప్టాప్ కూడా తీసుకున్నాడు. అవన్నీ తనే వెళ్ళి కార్ బ్యాక్ సీట్లో పెట్టేసి వచ్చాడు. వెళ్ళేటప్పుడు పిల్లోస్ కూడా తీసుకుని వెళ్ళాడు. తను చేసేవన్నీ చూస్తూ ఉంది నయని. లాస్యని ఎత్తుకొని తన చుట్టూ కొంచెం మందంగా ఉన్న దుప్పటి కప్పేసి అలానే తీసుకొచ్చి బ్యాక్ సీట్లో పడుకోబెట్టాడు. తను కిందకి పడకుండా సీట్ మధ్య గ్యాప్లో ఆ పిల్లోస్ అన్నీ అరేంజ్ చేశాడు. అంత నీట్గా అరేంజ్మెంట్ చేస్తున్న ఆరుష్ వంక నయని విచిత్రంగా చూస్తూ ఎంత కేరింగ్గా ఉన్నాడు అని. అక్కడ చలి విపరీతంగా ఉంది. నిజంగానే జర్కిన్స్ వేసుకోవడం వల్ల కొంతవరకు సరిపోయింది కానీ లేకపోతే చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఆరుష్ కూడా చాలా నెమ్మదిగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ అంతా పొగమంచు, ఎక్కడికి వెళ్తున్నారో తెలియకపోయినా ఆరుష్ తీసుకెళ్తున్నాడు కదా అని చెప్పి అలానే చూస్తూ ఉంది నయని. కానీ ఎప్పుడు పడుకుందో తెలియకుండా అలానే నిద్రపోయింది. నిద్రపోతున్న తనకు సీట్ బెల్ట్ సరిగ్గా అడ్జస్ట్ చేసి చాలా స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు. తను అనుకున్న డెస్టినేషన్ రీచ్ అయిన తర్వాత అక్కడ ఉన్న వాచ్మెన్కి ఫోన్ చేస్తే అతను ఆ టైంలో కిందికి వచ్చి డోర్ తీసి అలాగే వాళ్ళ లగేజ్ అంతా వాళ్ళ వాళ్ళ రూమ్స్లో పెట్టాడు. అంత జరుగుతున్నా కార్ ఆపి చాలాసేపైనా ఇంకా నిద్రపోతున్న నయనిను లాస్యను చూసి వామ్మో వీళ్ళిద్దరూ ఇంతసేపైనా లేవకుండా ఎలా పడుకున్నారు అనుకొని నెమ్మదిగా నయనిని లేపాడు. గట్టిగా మాట్లాడితే లాస్య లేస్తుంది అని. నయని నిద్రలో అలానే తూలుకుంటూ లేచి ఆరుష్ చూపించిన రూమ్లో అలానే పడుకుని పోయింది. లాస్యను కూడా అక్కడే పడుకోబెట్టి తను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి బెడ్ మొత్తం ఆక్యుపై చేసేసిన వాళ్ళిద్దరినీ చూసి ఇలా అయితే ముగ్గురు సరిపోరని అతను వేరే బెడ్రూమ్కి వెళ్ళాడు. అప్పటికే తెల్లవారుజామున అయిపోవడంతో పొద్దున్నే ఆరుష్ నిద్ర లేవలేదు. ముందే మెలకువ వచ్చిన లాస్య నయనిని లేపి ఎక్కడున్నాము అని అడిగింది. ఆ మాటకు నిద్రమత్తు వదిలిపోయి రాత్రి ఎక్కడికో తీసుకొచ్చారు కదా, ఇంకా అక్కడే ఉండిపోయామా అని చుట్టూ చూసి అది వాళ్ళ బెడ్రూమ్ కాదు అని అర్థమైంది. రాత్రి లాంగ్ డ్రైవ్ అని చెప్పారు అని బయటకొచ్చి చూస్తూ ఉంది. హాల్లో కూడా ఎవరూ కనిపించకపోవడంతో బయటకొచ్చిన నయని అయితే అలానే చూస్తూ ఉండిపోయింది. చుట్టూ చుట్టూ ఎటు చూసినా కొండలే కనబడుతూ ఉంటే వీళ్ళు కూడా చాలా హైట్లో ఉన్న ఒక కొండ మీద ఉన్న ఇంట్లో ఉన్నారు అని అర్థమయ్యేసరికి చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది నయనికి. వెంటనే బయటకు వచ్చి గార్డెన్ అంతా చూస్తూ కాంపౌండ్ వాల్ లాగా ఉన్న దగ్గరికి వచ్చి తొంగి చూసింది. చెట్లు అవన్నీ కనిపించేసరికి కొంచెం భయం వేసింది నయనికి.
ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.